మళ్ళా వీళ్ళిద్దరు కలిసి ఏదో ఒక కొత్త
సార్ ఆగరు సార్, చేయాలి సార్. ఇట్లాంటి టెంపుల్స్ మనం ఎక్కడ చూడలేదు, కలపతోటి కట్టినాయి.
పట్నట్ వెళ్ళి చూసిన ఈ మంది మనకు గీసుంటిది ఉండాలని.
మళ్ళా వీళ్ళిద్దరు కలిసి ఏదో ఒక కొత్త ప్రదేశాన్ని చూపిస్తారని అనుకుంటున్నారు కదా. ఎస్, మీరు అనుకుంటున్న నిజమే. వారు sirikonda మండలం నుంచి ఒక 14-15 కిలోమీటర్ల లోపల, అంటే అడవి లోపలికి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఒక అద్భుతమైన ప్రదేశం ఉందని చెప్పేసి మనకు తెలిసింది. ముఖ్యంగా సాయి కూడా పోదాం పోదాం సార్ అంటే మేము వచ్చేసాం. మరి సాయి, ఈ అడవిని చూస్తే ఇదంతా ఈ వాటర్ కానీ అడవి కానీ ఈ ప్రదేశం నీకు ఎట్లా అనిపిస్తున్నది?
నాకు ఒక విచిత్రమైన వాతావరణంలో వచ్చినట్టు అనిపిస్తుంది.
మరి ఒకవైపు ఫుల్ ఎండలు ఉన్నాయి, అయినా వాటికి వచ్చినావు నీ మనిషి.
కానీ ఎంత ఎండున్నా కూడా మనం పడ్డ కష్టం వృధా కాదు. ఖచ్చితంగా ఒక అద్భుతమైన అతి సుందరమైన ఒక సూపర్ ప్లేస్ మన సబ్స్క్రైబర్కి చూపించబోతున్నాం. ఒక అద్భుతమైన దేవాలయం, అది కూడా అసలు తెలంగాణలో కాదు భారతదేశంలో కూడా లేదని అన్నట్టు చెప్తున్నారు.
మనకు మన సబ్స్క్రైబర్ ఏం చెప్పిందంటే నేపాల్లో ఉన్నదట, మళ్ళీ ఇక్కడ ఉన్నదని చెప్పేసి మనకు
కాబట్టి భారతదేశంలో లేనట్టే అట్లా చూస్తే. సో ఆ టెంపుల్ కలపతో కట్టిన 46 స్తంభాలు గల ఒక కాళీమాత ఆలయాన్ని మనం ఇలా చూడబోతున్నాం, మీ అందరికి చూపించబోతున్నాం. sirikonda మండలం vayipeta గ్రామం. సో ఇప్పుడు ఈ టెంపుల్ని మనం చూడడానికి వెళ్దాం. చలో
చలో. adilabad జిల్లాలోని sirikonda మండలంలోని వాయిపేటలో కలపతో నిర్మించిన మహంకాళి ఆలయం ఉంది. ఇక్కడి ఆదివాసీ గిరిజనులు మహంకాళి అమ్మవారిని ఆరాధిస్తారు. ఇక్కడ నుంచి sirikonda వచ్చి sirikonda నుంచి వాయిపేటకు వచ్చి అయితే వచ్చినాం. ఇక్కడ ఉన్నటువంటి విచిత్రమైన విశేషం ఏంటంటే కలపతో గుడి నిర్మాణం అనేది చాలా గొప్ప విషయం. దీన్ని శంభు మహారాజ్ గారు నేపాల్ వెళ్ళి నేపాల్ ఉన్నటువంటి అక్కడ ఉన్న కలప గుడిని పరిశీలించి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అడవిలో దొరికినటువంటి ఆ పడిపోయిన ఎండిపోయిన ఉన్నటువంటి కలపను తీసుకొచ్చి ఈ విధంగా గుడిగా మలిచిండ్రు. ఇదంతా చాలా అద్భుతంగా ఉంది. ఈ గుడి నిర్మాణం చూస్తే కనుక వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఈ స్తంభాలలో మొత్తం కనబడతా ఉన్నాయి. ఇవన్నీ 46 స్తంభాల వరకు ఉన్నాయి. ఒకప్పుడు చిన్న పూరు గుడిసె మాదిరిగా మహంకాళి ఆలయం ఉండేది. కినక శంభు మహారాజ్ నేపాల్ వెళ్ళిన సందర్భంలో అక్కడ కలపతో నిర్మించిన ఆలయం చూసి ఇటువంటి ఆలయం తమ గ్రామంలో కూడా నిర్మించాలని భావించిండ్రు. పచ్చని ప్రకృతికి ఎటువంటి ఆటంకం కలగకుండా అక్కడక్కడ పడి ఉన్న కలపను సేకరించి 46 స్తంభాలతో గోపురం, గర్భగుడి, ప్రధాన ద్వారం, గోడలు అన్నీ కలపతోనే నిర్మించారని ఇక్కడి శంభు మహారాజ్ గారు తెలిపిండ్రు. ఇక్కడి కలప స్తంభాలు, గోడలపై తమ ఆదివాసీ సంస్కృతి ఉట్టిపడేలా అనేక చిత్రాలు చెక్కిండ్రు. ఇవి చాలా అద్భుతంగా ఉన్నాయి.
వీటన్నింటినీ స్థానికంగా ఉండే వారంతా కలిసి దీనిని నిర్మించిండ్రు. ఇప్పుడు గర్భగుడిలో ఉన్న మహంకాళి అమ్మవారిని ఇంకా గోడలపై గల చెక్కిన చిత్రాలు చూద్దాం. ఎంతో నైపుణ్యంతో వీటిని చెక్కినట్లు మనకు కనిపిస్తూ ఉంది. మనం మన ఉమ్మడి adilabad జిల్లాలోని అనేక ప్రదేశాలు మన ఛానల్లో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ మహంకాళి గుడి గురించి తెలుసుకున్నాక చాలా రోజులుగా ఇక్కడికి వచ్చి దీనిని మీకు చూపించాలని అనుకున్నాం. కొన్ని పనుల రీత్యా అది కుదరలేదు. కొంత ఆలస్యమైనా కూడా ఈ కలపతో నిర్మించిన ఆలయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ప్రకృతి సోయగాల నడుమ ఎంతో ప్రశాంత వాతావరణంలో ఇది ఉంది. ఇక్కడి వాతావరణం, ఈ గుడి చూసి కాసేపు ఇక్కడే ఉన్నాం. ఇప్పుడు ఈ గుడి నిర్మాణాన్ని తమ గ్రామస్తులతో నిర్మించిన శంభు మహారాజ్ గారు ఈ గుడికి సంబంధించిన విషయాలు మనతో చెప్పిండ్రు. మరి ఆయన ఏం చెప్పిండ్రో ఆయన మాటల్లోనే విందాం.
శ్రీ శ్రీ కినక శంభుస్వామి ఈ మందిర్ కట్టుడు. నేను పశుపతినాథ్ వెళ్ళిన, పశుపతినాథ్ వెళ్ళి చూసిన, పశుపతినాథ్ వెళ్ళి చూసిన ఈ మందిరు. ఇది అమ్మవారే తీసుకుపోయింది అక్కడికి. వెళ్ళి చూసిన, మనకు గీసుంటిది ఉండాలని చూసిన. ఇక మనం సుఖ తయారు చేద్దామని అమ్మవారే చెప్పింది. మన తెలంగాణ రాష్ట్రంలో ఇదే కట్టె మందిర్ తయారు చేయాలని అమ్మవారే వచ్చి చెప్పేసింది. అదేవిధంగా ఈ కట్టె మందిర్ తయారు చేసడం అయింది. కొన్ని ఒక 6 నెలలు పడ్డది. కొన్ని సంవత్సరాలు చెప్తారు కానీ 6 నెలలకే.
మీరు నేపాల్ వెళ్ళింది కదా, నేపాల్ వెళ్ళినప్పుడు కూడా అది మహంకాళి మందిర్ ఇట్లనే ఉండేనా?
అది పశుపతినాథ్, పశుపతినాథ్ మందిర్. అది శివుడు మందిరు, పశుపతినాథ్ మందిర్ అది. శివుడు మందిర్ అది చూసిన. ఇసుక మనకు తయారు చేయాలంటే ఇదే ఉండాలని ఓకే ఇక్కడికి వచ్చి తయారు చేసుడు అయిపోయింది.
ఇప్పుడు ఈ గుడి కట్టి నుంచి అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ గుడి కట్టి నుంచి అయితే అందరికీ మంచిగానే అనిపిస్తుంది.
ఊరు వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది?
అందరు సుఖ ఖుషితో ఉన్నారు. అందరు కలిసే చేసినాం. జంగల్లో పోయి అందరు ఖుషి జంగల్లో పోయి కట్టె సుగా అందరు జనంతోనే తీసుకొచ్చినాం. అందరు కలిసే తీసుకొచ్చి తయారు చేయించినాం. అది సుగా మొత్తం కట్టెను ఉంటుంది, పడిపోయిన కట్టెని తీసుకొచ్చి అందరు తయారు చేసినాం. ఇటువంటి మందిర్ తెలంగాణలో అయితే ఇక్కడ లేదు. నేను చారిధామ్ తిరిగి చూసిన, ఒకటి కాదు మొత్తం చారిధామ్ ఆల్ రౌండ్ తిరిగి చూసిన, ఎక్కడికి లేదు, ఇంత లేదు.
భక్తులు ఎప్పుడెప్పుడు వస్తారు ఇక్కడికి?
ఆదివారం మంగళవారం వస్తారు.
ఇక్కడ ఏమేమి ఉత్సవాలు జరుగుతాయి?
అమ్మవారిదే ఉంటుంది.
ఇప్పుడు నవరాత్రులు?
ఆ నవరాత్రులు అప్పుడు దసరా అప్పుడు ఉంటుంది. ఇప్పుడు హనుమాన్ జయంతి పోయింది, పెద్ద పండుగ. జయంతికు, హనుమాన్ జయంతికి పెద్ద ఉత్సవాలు ఉంటాయి. మళ్ళా దసరాకు ఉంటాయి.
సాయి మాట్లాడుతారు, మరి తీసుకొచ్చింది ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి టెంపుల్స్ మనం ఎక్కడ చూడలేదు, కలపతోటి కట్టినవి. ఇక్కడ వచ్చినా చాలా విచిత్రంగా అనిపిస్తుంది నాకైతే. కొత్తగా ఒక కొత్త ఫీలింగ్ వస్తుంది. ఖచ్చితంగా అందరూ విజిట్ చేయాల్సినటువంటి ఒక టెంపుల్. ఖచ్చితంగా మన ఆలయాల్ని మనమే ఫేమస్ చేసుకోవాలా, సందర్శించుకోవాలా. ఖచ్చితంగా సందర్శించండి.
సో మనం ఆలయం అయితే చూసి వచ్చినాం కదా.
ఏ సార్, ఆగండి సార్, ఏం సార్ అద్దాలు మీరు?
అదే.
నన్ను సైట్ కొడుతున్నారు సార్. అవసరమా సార్? నాకు ఇవ్వచ్చు కదా.
ఏమి?
అద్దాలు.
అరే, ఎండ మస్తు అని చెప్పేసి ఉంచుకున్నాబ్బా.
సరే సార్, కానివ్వండి, కానివ్వండి.
సో చూసినా మనం, అంటే ఎండ బాగుందని చెప్పేసి కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నా, దీనికి మస్తు స్టైల్ కొడుతామని చెప్పేసి మనోడు అంటున్నాడు అనమాట.
నేను ఫీల్ అయినా.
<laughs> సరే, మరి మనం ఆలయం చూసినాం కదా, ఆలయం చూసిన తర్వాత నీకేమనిపించింది?
నాకైతే ఒక నిజంగా నేపాల్లో ఉన్నటువంటి టెంపుల్ దగ్గరికి పోయినట్టు ఒక అనుభూతి కలిగింది.
ఇక్కడి కట్టెతో నిర్మించిన ఆలయం, ఇక్కడి ప్రకృతి, తర్వాత కొండలు, గుట్టలు ఇవన్నీ చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.